అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వినాయకా నిన్ను వినా బ్రోచుటకు, వినాయకా నిన్ను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజా వినాయకా నిన్ను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజా వినాయక. ఆ అనాథ రక్షక ఆ అనాథ రక్షక నీవే కావా, అనాథ రక్షక నీవే కావా, ఆదరించి మము బ్రోవగరావా, ఆదరించి మము బ్రోవగరావా వినాయక నిన్ను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక. ఆ జై ఇందిరారమణ గోవింద హరే, ఆంజనేయ వరద గోవింద హరే, ప్రహ్లాద వరద గోవింద హరే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వరా ఆ శివా. తపఃఫలే కృతయుగే త్రేతాయాం ధ్యానముత్తమం ద్వాపరౌ యజ్ఞమేవాహుః కలౌ కేశవ కీర్తనం అన్నారు మన పురాణాల్లో.
అమ్మా, మీ పేరు చెప్పండి, గురువు గురువుల పేరు చెప్పండి మళ్ళీ.
ఏ నా పేరు భార్గవి, నా పేరు ఆవేటి భార్గవి అండి. శ్రీమతి వి ఉమా చౌదరి భాగవతారిణి గారు.
ఓకే.
కనుక ఎల్లప్పుడూ కూడా భగవంతుణ్ణి స్మరించేటువంటి అవకాశం ఎవరికండి దొరుకుతుంది? ఒక్క హరిదాసుకు మాత్రమే అవకాశం దొరుకుతుంది. కాబట్టి అటువంటి ఆ గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, ఇక్కడకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈనాడు నేను, నా పేరు భార్గవి అండి, మా గురువుగారి పేరు శ్రీమతి వి ఉమా చౌదరి భాగవతారిణి గారు. మేము ఒక పది సంవత్సరాల క్రిందట కపిలేశ్వరపురం జమీందారు గారి అయినటువంటి శ్రీ బలుసు ప్రభాకర బుచ్చి కృష్ణ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఒక నాలుగు సంవత్సరాల పాటు విద్యను నేర్చుకున్నామండి. వారి రుణం మేము ఏనాటికి కూడా తీర తీర్చలేనిది. వారికి ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను కథగా ఈనాడు నేను చెప్పబోవు కథ రాజసూయ యాగమందు కొన్ని ఘట్టాలనైతే వివరిస్తానండి. పాండురాజు ఏ విధంగా అయితే శాపగ్రస్తుడయ్యాడు, జరాసంధుని జన్మ వృత్తాంతము మనకిచ్చిన సమయాన్ని బట్టి నేను కొన్ని విషయాలు వివరించాలనుకుంటున్నానండి. మనం కథాగానంలోనికి ప్రవేశిద్దాము. వినుడు పాండవ రాజసూయము విబుధ గేయము కర్ణపేయము, వినుడు పాండవ రాజసూయము విబుధ గేయము కర్ణపేయ, వినుడు పాండవ రాజసూయము రాజసూయము రాజసూయము. కనుడు దీన సమస్త శ్రేయము ఆ కనుడు దీన సమస్త శ్రేయము అమితమాభవ తరుణోపాయము, కనుడు దీన సమస్త శ్రేయం అమితమాభవ తరుణోపాయము, వినుడు పాండవ రాజసూయము విబుధ గేయము కర్ణపేయము, వినుడు పాండవ రాజసూయము. తన్ను నమ్మిన ధర్మ పరులకు దైవమెల్లప్పుడును తోడ్పడు. తన్ను నమ్మిన ధర్మ పరులకు దైవమెల్లప్పుడును తోడ్పడు. తెన్ను దప్పిన మానిసుల కిందే నపజయము గల్గు నిక్కము. తెన్ను దప్పిన మానిసుల కిందే అపజయము గల్గు నిక్కము. వినుడు పాండవ రాజసూయము విబుధగేయము కర్ణపేయము. వినుడు పాండవ రాజసూయము, రాజసూయము, రాజసూయము. పాండు మహారాజు కుంతి మాద్రీలను వివాహం చేసుకున్న తరువాత విహారయాత్రకని శతశృంగ పర్వతం మీదకి విహారయాత్రకు వెళ్ళారు. అదే శతశృంగ పర్వతం మీద కిందముడు అతని భార్య చండాంబిక అనే ముని దంపతులు నివసిస్తూ ఉన్నారు. ముని దంపతులు గనక అనునిత్యము కాషాయ వస్త్రాలు ధరించి రుద్రాక్షమాలలు పట్టుకొని నమ శివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విశ్వేంద్ర సుపూజితాభ్యాం విభూతి పాటీర విలేపనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ కూడా అనునిత్యము కూడా ఆ పరమాత్ముణ్ణి తపస్సు చేసుకుంటూ ఉన్నారు ఆ ముని దంపతులు. అటువంటి సమయంలో ఒకనాడు చండాంబిక ప్రకృతి అందాలన్నీ కూడా తిలకిస్తూ ఉండగా జంటగా ఉన్నటువంటి పక్షులను చూసింది. జంటగా ఉన్నటువంటి జంతువులను చూసి ఆమెకు కూడా అలా సంతోషముగా ఉందామని మనస్సులో ఎక్కడో అనిపించిందనమాట. వెళ్ళింది భర్త గారి దగ్గరికి. స్వామి స్వామి అనింది. ఏమిటి దేవి అన్నాడు మెల్లిగా కళ్ళు తెరిచి ఆయన. స్వామి, మనం మనుషులం కదా, కనీసం ఆ పశుపక్షాదులకు ఉన్నటువంటి ఆనందం కూడా మనకు లేదా స్వామి అని అడిగాడట. అదేమిటి దేవి, మహర్షులమైన మనకు ఆనందమని అడుగుతున్నావే, వలదు దేవి వలదు, వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లుగా అదేమిటి దేవి నీకు ఇలాంటి కోరిక కలిగింది అనగా, లేదు స్వామి, ప్రకృతి వైపరీత్యమో తెలియదు గాని లే నాకు నా మనసులో ఆ విధంగా ఆనందపడాలని కలుగుచున్నది స్వామి అనగా, చేసేదేమీ లేక ఆయన సరే దేవి అన్నాడు. అందుకే అన్నారండి, పనస తొనల కన్న పంచదార కన్న జున్ను కన్న జుంటి తేనె కన్నా ప్రియురాలి మాట ప్రియునికి ఇష్టము, దానికి సాటి లేదు, అది రామబాణమే అన్నారు పెద్దలు. ఇంకా సరే దేవి, ఏ రూపాలతో ఉందాము నీవే చెప్పు అన్నాడు. స్వామి, మనం జింకల రూపాలను ధరిద్దాము స్వామి అని అన్నింది. అలాగే అని సాయంత్రం వేళ చక్కటి వర్షాన్ని కురిపిస్తూ లేడిరి మాదిరి లేడిలాగా మారి ఇద్దరూ కూడా ఆ పొదరిళ్ళ మధ్యలో సంతోషంగా కాలం గడుపుతున్నటువంటి సమయంలో అటుగా వచ్చాడు పాండు మహారాజు. చూశాడు, లేడులే అని భ్రమించి శబ్దభేది అనే బాణాన్నైతే విడిచిపెట్టాడట. ఎప్పుడైతే ఆ శబ్దభేది అనే బాణాన్ని విడిచాడో ఒక్కసారిగా అమ్మా అనేది స్వరాన్నైతే వినిపించింది ఆయనకు. అంతే, భయభ్రాంతులకు లోనయ్యాడు ఆయన. పరుగు పరుగున వెళ్ళి చూసేసరికి రక్తపు మడుగులో పడి ఉన్నాడు ఆ కిందమ మహర్షి. భయభ్రాంతులకు లోనైపోయాడు. స్వామి, నన్ను క్షమించండి స్వామి, నేను జింకలు అని భ్రమించి కొట్టానే గాని తమరని నాకు తెలియదు స్వామి అనగా, ఎవడవురా నీవు, సంతోషముగా ఉన్నటువంటి సమయంలో మా ఆనందానికి భంగాన్ని కల్పించావే అని అడుగగా, స్వామి, నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే పాండు మహారాజునయ్యా, నేను జింకలు అని కొట్టానే గాని తమరని నాకు ఏమాత్రమూ తెలియదు అనగా, మహారాజునంటున్నావు, రాజధర్మమే నీకు తెలియదా? సంతోషముగా ఉన్నటువంటి సమయంలో సమయమున జంతువులనే గాని పక్షులనే గాని నీటిలో ఉన్న చేపలనే గాని గర్భంతో ఉన్న స్త్రీనే గాని హెచ్చరించి కొట్టాలి. వృద్ధ జంతువులను గాని తల్లి బిడ్డలుగా ఉన్నటువంటి పశుపక్షాదులను గాని కుంటుతూ నడుస్తున్న జంతువులనే గాని ఎప్పుడూ గాని కొట్టరాదు, నీకు వేట ధర్మమే తెలియదా అని అన్నాడు. స్వామి, నన్ను క్షమించండి స్వామి అనగా ఆయన సంతోషముగా ఉన్నటువంటి సమయంలో ఏ విధంగా అయితే నీవు మా ఆనందాన్ని పాడు చేశావో నీవు కూడా నీ భార్యతో సంతోషానికి లోనైనప్పుడు నీ తల వేయి వ్రక్కలై చద్దువుగాక, నీకు స్వర్గలోక ప్రాప్తి లేక పోవుగాక అని శాప శపించాడు ఆ కిందమ మహర్షి. అది చూసినటువంటి ఆ చండాంబిక తన భర్త తన కళ్ళ ముందే చనిపోవడం చూసింది, తట్టుకోలేకపోయింది. ఒక్కసారిగా అదే బాణాన్ని తీసుకొని గుచ్చుకొని తను కూడా ప్రాణాలను విడిచిపెట్టింది ఆ పరమ పతివ్రత చండాంబిక. జై ఇందిరారమణ గోవింద హరే.
ఆ విధంగా పాండు మహారాజుకు కిందమ మహర్షి చండాంబిక అనే ముని దంపతుల వల్ల శాపగ్రస్తులై ఆయన నరకలోకానికై వెళ్ళడం జరిగిందండి. ఈ విషయాన్ని ఏ విధంగానైనా సరే ధర్మరాజాదులకు చెప్పాలి అనుకొని నారదుల వారు ముల్లోకాలు తిరుగుతూ ముల్లోకాలు తిరుగుతూ భగవన్నామగానం చేసుకుంటూ వస్తున్నారు. మొదటగా స్వర్గలోకానికైతే వెళ్ళారు. స్వర్గలోకంలో ఎటువంటి వారున్నారంటే దాన ధర్మాలు చేసిన వారు, గుళ్ళు గోపురాలు కట్టించిన వారు, మంచిని మాత్రమే చేసిన వారు. చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయండి. సమయానుకూలంగా మనం కథలోకి ఎన్నికైతే వెళ్ళిపోదాము. ఇలా చూశారు, చాలా సంతోషం కలిగింది ఆయనకు. అక్కడి నుంచి బయలుదేరి వస్తూ పక్కనే ఉన్నటువంటి నరకలోకంలోనికి వెళ్ళారు. నరకలోకంలో ఎటువంటి వారు ఉన్నారయ్యా అంటే ధర్మము దప్పియు దయలేని వారును, ధర్మము దప్పియు దయలేని వారును, స్త్రీల భ్రష్టులు నొకరిని చెరుచువారు, లంచగొండులు భ్రష్టులాచారహీనులు, కూతుండ్లనం కొనడివారు కలిగియున్నారు యమలోక కూపమందు బాధలెక్కువ యమభటులు పెట్టుచుండా. పాపమేమి ఏడ్చిన ఫలితముంటే ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ నరకలోకంలో ఎటువంటి వారున్నారయ్యా అంటే అధర్మపరులు, అధర్మపరులు, ఒకరికి దానం కూడా చేయనివారు, విద్య వచ్చి కూడా రాదు అని చెప్పుకొని తిరిగేవారు, ఇలా అనేక విధములైనటువంటి వారు నరకలోకంలో నరక బాధలు అనుభవిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వారు వేడి వేడి నూనెని వారి మీద పోస్తూ ఉంటే ఆ బాధను భరించలేక కృష్ణ మాధవ ఈ నరక బాధలను మేము భరించలేమయ్యా అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తున్నారట ఆ నరకలోకంలో ఉన్నటువంటి వారు. నారదుల వారు చూశారు, చలించిపోయారు. ఇక ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండటం మంచిది కాదనుకొని ఆయన అక్కడి నుంచి బయలుదేరి వస్తుండగా ఒక దృశ్యం ఆయన కంటపడింది. అదేమిటంటే, ధర్మరాజుకు కొలది దూరంలో పాండు మహారాజు ఆసనంపై కూర్చుని ఉన్నారట. ఆయన ఏ విధంగా ఉన్నారయ్యా అంటే, ఏడు మట్ల పెద్ద బండరాయిని ఆయన తల మీద పెట్టారట. సలసలా కాగుతున్న నూనె నామి ఆయన మీద పోస్తూ ఉంటే ఆయన బాధ భరించలేక, ధర్మరాజా, భీమసేన, అర్జున, నకుల సహదేవులారా, ధర్మరాజా, అర్జున, భీమసేన, నకుల సహదేవులారా, ఏమైపోయారయ్యా మీరంతా? ముప్పై ఆరేళ్ల సంవత్సరాలుగా ఈ నరకలోకంలో నరక బాధను అనుభవిస్తున్నారయ్యా. నా కష్టాన్ని గుర్తించేవారే లేరా? ఏమైపోయారయ్యా మీరు అని బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో ఆయన సమీపించారు నారదుల వారు. మహారాజా, ఏమిటయ్యా మీకు ఈ దుస్థితి? ముజ్జగాలు ఏనటువంటి మీకా ఇటువంటి దుస్థితి ఏమిటయ్యా ఈ పరిస్థితి అనగా, ఏమి చెప్పమంటారు మహా మునీంద్ర, అలనాడు కిందమ మహర్షి ఇచ్చిన శాపగ్రస్త కారణంగా ఈనాడు నేను ఈ నరకలోకంలో ఉన్నానయ్యా. భూలోకానికి వెళ్ళినప్పుడు నా కుమారులైన ధర్మరాజ, భీమసేన, అర్జున, నహస నకుల సహదేవులకు చెప్పవయ్యా. యాభై ఆరు దేశ రాజులను ఓడించి పితృయజ్ఞాన్ని చేసి రాజసూయ యాగాన్ని చేసి ఆ రాజసూయ యజ్ఞధారను నాకు పోసినట్లయితే నేను స్వర్గలోకంకి వెళ్తానయ్యా, తమరైనా విన్నవించండి అయ్యా అని ప్రాధేయపడ్డారు ఆ పాండు మహారాజు. తప్పకుండా మహారాజా, నేను భూలోకానికి వెళ్ళినప్పుడు వివరిస్తానయ్యా అని ముల్లోకాలు తిరుగుతూ భూలోకానికి విచ్చేశారు మునీంద్రుల వారు. వచ్చిన మునీంద్రుల వారికి ఆసనం వేసి ఉచితాసనం మీద కూర్చొండబెట్టి అర్ఘ్యపాద్యాది విధులను పూజించి, మహారాజా, ముల్లోక మహారాజు అడుగుతున్నారు, ముల్లోకాల్లో జరిగిన విషయాలను మాకు వివరించండి అయ్యా అనగా, అది చెప్పడానికే వచ్చానయ్యా నేను. మీ తండ్రి అయినటువంటి పాండు మహారాజు నరకలోకంలో ఉన్నారయ్యా. మీరు యాభై ఆరు దేశ రాజులను ఓడించి పితృయజ్ఞమైన ఈ రాజసూయ యాగాన్ని చేసి ఆ రాజసూయ యాగ ధారను ఆయనకు సమర్పించినట్లయితే ఆయన సుదర్శనమనే సింహాసనాన్ని అధిష్టి అధిష్ఠించి స్వర్గలోకానికి వెళ్తారయ్యా అని అని చెప్పేసి ఆయన బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడండి. ఇది విన్నటువంటి ధర్మరాజుకు ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాలేదు. ఏమిటి, నేను యాభై ఆరు దేశ రాజులను ఓడించగల శక్తి సామర్థ్యాలు నాకున్నాయా? మునీంద్రుల వారు ఈ విధంగా చెప్పి వెళ్ళారే, నేనిప్పుడు ఏం చేయగలనని శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థించాడు ఆయన. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు వారి ముందు సాక్షాత్కరించాడో ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు పాదాభివందనం గావించి జరిగిన విషయాన్నంతా కూడా పూసిగుచ్చినట్లుగా ఆయనకు వివరించారు. ఎందుకయ్యా బాధపడతావు ధర్మరాజా అని ఈ విధంగా చెబుతున్నాడట శ్రీకృష్ణ పరమాత్మ. సేయు మహారాజా సూయము, సేయు మహారాజా సూయము, గుణగేయ కౌంతేయ, గుణగేయ కౌంతేయ, గుణగేయ కౌంతేయ కీర్తినీయము, సేయు మహారాజా సూయము. ధర్మరాజా, ఎందుకయ్యా భయపడతావు? నీ నలుగురు అన్నదమ్ముల అండదండ నీకున్నంత వరకు నీకు భయమే లేదయ్యా. అయినా యాభై ఆరు దేశ రాజులను ఓడించాలి ఓడించాలి అని అంటున్నావే గాని ఎక్కడున్నారయ్యా యాభై ఆరు దేశ రాజులు? మీ మా మేనత్తైనటువంటి కుంతీదేవి సామాన్యురాలు కాదయ్యా. ముజ్జగాలు ఒక్కసారి ఎదురుగా వచ్చినా కూడా ధైర్యంగా పోరాడగల ధైర్యవంతులు మీ అన్నదమ్ములు. కనుక మీరు తప్ప రాజసూయ యాగాన్ని ఎవరు కూడా చేయలేరయ్యా అని చెప్పి ఆయన ఏ విధంగా రాజసూయ యాగాన్ని చేయాలి అనేదాన్ని ఈ విధంగా చెబుతూ యాభై ఆరు దేశ రాజులంతా కూడా గిరివ్రజ పట్టణమైనటువంటి ఆ జరాసంధుని వరలో ఉన్నారయ్యా. ఆ జరా ఆ జరాసంధుని జన్మ వృత్తాంతాన్ని చెబుతాను వినండి అని ఈ విధంగా మొదలుపెట్టాడట. జరాసంధుని జన్మ వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. బృహద్వజ మహారాజునకు పుత్ర సంతానమే లేదు. ఆయనకు ఇద్దరు భార్యలు, కాలింది, సుశీల అనేవారు. ఎన్ని యజ్ఞయాగాలు చేసినా కూడా వారికి సంతానమే కలగకపోయేసరికి ఆయన తపస్సు చేసి చండ కౌశికుండు అనే ఒక మహర్షి ద్వారా ఒక సంతానమనే ఫలాన్నైతే పొందుతాడు. ఇద్దరు భార్యలు కాబట్టి ఒక్క పండు లభించడం ద్వారా రెండు భాగాలుగా చేసి పెద్ద భార్యకు సగభాగము, చిన్న భార్యకు సగభాగము ఇస్తాడు. అది తిన తినని తిన్న వంటి ఆ భార్యలిద్దరూ కూడా గర్భవతులై నవమాసాలు నిండి ఒక ఆదివారం నాడు రౌద్ర ముహూర్తంలో అమావాస్య అమావాస్య రోజు అర్ధరాత్రి సమయమున ప్రసవిస్తారు. ఏ విధంగానయ్యా అంటే మహారాజు ఏ విధంగా అయితే పండును కోసి ఇచ్చాడో అదే విధంగా ప్రసవిస్తారు. ఒక కన్ను, ఒక ముక్కు, ఒక చెయ్యి, ఒక కాలు ఒక బా ఒక ఒకరికి, ఒక చెయ్యి, ఒక కన్ను, ఒక కాలు మరొక బాగా మరొకరికి జన్మనిస్తారు. అది చూసినటువంటి మంత్రసానులు భయపడిపోయారు. ఈ విధంగా గాని రాజుగారికి చూపించామే అనుకో శిరశ్ఛేదన చేస్తారు అనుకొనిందే ఆ ప్రాణం లేనటువంటి బిడ్డలను తీసుకొని ఒక బట్టలో మూటగట్టి ఊరి చివర ఉన్నటువంటి పాడు ప్రదేశంలో పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ మంత్రసానులు. ఆ రాజ్యాన్ని ఊరి బయట కాపలా కాస్తున్నటువంటి జరా అనే రాక్షసి చూసింది. హా, ఎక్కడో నరవాసన వస్తోంది అనుకొని ఎలాగైనా తినేయాలి అంటూ వస్తూ కాళ్లకు మెత్తగా తగిలింది ఆ రాక్షసికి. చూసింది, భూమికి ఆకాశానికి పెరిగిపోతూ వస్తుంది ఆ రాక్షసి. ఎలాగైనా తినేయాలి అని ఒకవైపు ఉన్నటువంటి భాగాన్ని ఎత్తబోయింది, అవనేలే. సరే, ఇది ఎలాగో కాలేదని ఇటువైపు ఉన్న భాగాన్ని ఎత్తబోయింది, కుదరనే లేదు. ఎలాగైనా సరే ఈనాడు నేను ఇది తినవలసిందే అని గట్టి సంకల్పం చేసుకుని రెండు భాగాలను ఇలా ఎత్తబోయింది. అప్పటి వరకు ప్రాణం లేన పడిన ప్రాణం లేక పడి ఉండేటువంటి రెండు మాంసపు ముద్దలు ఒక్కసారిగా దగ్గరకు చేరి ప్రాణం లేనటువంటి ఆ బిడ్డకు ఒక్కసారిగా ప్రాణం వచ్చి ప్రాణం వచ్చి ఏడవడం మొదలుపెట్టింది. అది తెలుసుకున్నటువంటి ఆ జరా అనే రాక్షసి, నా చేతిలో ఈ బిడ్డ సంధింపబడింది కాబట్టి ఈ బిడ్డ పేరు జరాసంధుడు, జరాసంధుడు, జరాసంధుడు. నా చేతిలో సంధింపబడ్డాడు కనుక జరాసంధుడు అని నామకరణం చేసి ఈ బిడ్డ ఈ రాజ్యాన్ని పరిపాలించే బృహద్వజ మహారాజు కుమారుడే అని తెలుసుకొని, ఓ మహారాజా, ఓ బృహద్వజ, ఈ బిడ్డ నీ సంతానమేనయ్యా, నా చేతిలో సంధింపబడ్డాడు కనుక జరాసంధుడు అనే నామకరణం కూడా నేనే చేసి ఇస్తున్నానయ్యా. ఎవరైనా ఇతని జన్మ వృత్తాంతం తెలుసుకొని ఇతనికి చంపేద్దాము అని వచ్చినప్పుడు ఎప్పుడైతే ఈ బిడ్డ జరాసంధ జర ఎప్పుడైతే ఈ బిడ్డ అమ్మ జరాసి జరాసి అమ్మా జరాసి అని ఎప్పుడు తలుచుకుంటాడో అప్పుడు నేను ఇతనికి బలాన్ని చేకూరుస్తానయ్యా అని చెప్పి ఆ బిడ్డను ఆ మహారాజునికి ఇచ్చేసి అక్కడి నుంచి అయితే తరలి వెళ్ళిపోయింది ఆ జర అనే రాక్షసి. ఈనాడు మన కథాభాగంలో జరాసంధ జన్మ వృత్తాంతం అనే కథనైతే వివరించానండి. ఆ పది సంవత్సరాలు అయింది నేను ఈ హరికథ ఫీల్డ్ని వదిలేసి. మళ్ళీ ఆ తిరుమల తిరుపతి స్వామివారే నన్ను ఇక్కడికి రప్పించి ఈ కథాగానాన్ని అయితే నేను చెప్పడానికి ధైర్యం ఇచ్చాడు అనుకుంటున్నాను. తప్పొప్పులుంటే మీ బిడ్డల వలె ఆదరిస్తారని కోరుకుంటున్నానండి.
వీడియో వీడియో అయితే సుశీల గారు. అట్లా కదలకుండా తీయాలి. ఇదిగో ఇరవై ఇరవై నిమిషాలు చెప్పాను కదా, ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఎక్కడా కూడా ఏ ఫ్రేమ్ లేకుండా అది చేత్తో పెట్టినా మొబైల్.
ఇది.